వైసీపీ ప్రభుత్వం.
ఓకే రైట్ అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి బాలుస్వామి గారు టీడీపీ తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఉన్నారు. బాలుస్వామి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మొత్తానికి పెన్షన్ అనేది ఒక పెద్ద ప్రచారాస్త్రంగా, ఒక పెద్ద ఆయుధంగా అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి.
తోటి సభ్యులకు
తప్పు వాళ్ళదంటే వీళ్ళది, వీళ్ళదంటే వాళ్ళది, కపట ప్రేమ అంటున్నారు, లేకపోతే అసత్య ప్రచారం అంటున్నారు, రకరకాల వ్యాఖ్యానాలు చేసుకుంటున్నారు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కానీ కాకపోతే దానికోసం ఎదురు చూసే బడుగుజీవి వాళ్ళ ఆవేదన, వాళ్ళ భయం, వాళ్ళ మనసులో కలిగే అనుమానాలు, వీటిని ఎవరు నివృత్తి చేస్తారు? లేకపోతే అసలు నిజంగా వాళ్ళ చేతికి ఎప్పుడు డబ్బులు అందే అవకాశం ఉన్నాయంటే ఇప్పుడు ఈ రోజున స్టార్ట్ అయింది, 6వ తారీఖులోకి ఇస్తామంటున్నారు. మీరేమో ఖజానా ఖాళీ అయింది కాబట్టి వైసీపీ ప్రభుత్వం ఇలా చెప్తోంది, రకరకాల కారణాలు చెప్తూ వెనకడుగు వేస్తోంది, అంత టీడీపీ మీద నెట్టడానికి చేస్తుందని మీరు అంటున్నారు. ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఆయన చెప్పారు, ఇప్పుడు ఇవాళ 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయింది, 6వ తారీఖు కల్లా కంప్లీట్ అవుతుందని.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ప్యానల్ సభ్యులకు, inews యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. మనం గమనిస్తే ఈ వైసీపీ ప్రభుత్వం అనేటటువంటిది మొట్టమొదటి నుంచి మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా లోపభూయిష్టంగా ఉన్నటువంటి మాటలే కానీ వాస్తవమైనటువంటి మాటలు ఏది కూడా మాట్లాడటం లేదు. ఈరోజు అవ్వాతాతలకు, పేదవాళ్లకు పెన్షన్ పంపిణీ అనేటటువంటిది వాళ్ళ నిత్యావసరాలు ఉంటాయి, వాళ్లకు మందులు ఖర్చులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ ఎండలు వీటిల్లో తిరగలేరు. కోర్టు చెప్పింది వాలంటీర్స్ అక్కర్లేదని. ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి కదా, మీకు స్టాఫ్ ఉన్నారు కదా, విఏఓలు విఆర్ఓలు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఎందుకు పంపిణీ చేయించకూడదు? మొట్టమొదటి నుంచి వాలంటీర్స్ అన్నటువంటిదే మనకు ఇది కాదు కదా, ఎన్నో రకాలైనటువంటి యంత్రాంగాలు ఉన్నాయి కదా, వాటి ద్వారా వాళ్ళకి ఇప్పించడానికి వచ్చినటువంటి నష్టం ఏంటి? ఈ రోజుకు పెన్షన్స్ కాదండి, యాక్చువల్గా జీతాలు వేయలేదు, రెగ్యులర్ పెన్షన్స్ వాళ్ళకు పెన్షన్లు ఇవ్వలేదు, ఖజానాలో డబ్బు లేదు. దీన్ని ఎత్తి బురదనంతా ఎత్తి తెలుగుదేశం మీద, ప్రతిపక్షాల మీద, జనసేన మీద, బీజేపీ మీద రుద్దడం అన్నటువంటిది ఈ వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటి నుంచి వాళ్ళకు ఉన్నటువంటి ఆయుధమే అది. ఆ ఆయుధాన్ని చేతిలో పెట్టుకుని ప్రజల్ని మభ్యపెట్టి ఈ 5 సంవత్సరాలు మభ్యపెట్టింది కాకుండా ఇప్పుడు మళ్ళా మభ్య పెట్టడానికి మళ్ళా ప్రారంభం చేస్తున్నారు. ఇది చాలా తప్పుడు విధానం. మీరు ఏదైనా ఉంటే ట్రాన్స్పరెంట్ గా మాట్లాడండి, ట్రాన్స్పరెంట్ గా చేయండి. వాళ్ళకు పెన్షన్లు ఇవ్వద్దని జనసేన అంటుందా, తెలుగుదేశం అంటుందా, బీజేపీ అంటుందా? మీరు చెప్పండి. ఎందుకు అనాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకు వచ్చేటటువంటి డబ్బుల్ని రానికుండా చేస్తే దానికి ఎవరికి నష్టం? ఈరోజు అన్నా క్యాంటీన్ ఉంది, ఆ పేద ప్రజలకు పెట్టేటటువంటి అన్నము దాన్ని ధ్వంసం చేశారు, దానికి పెట్టనీయకుండా చేశారు. వీళ్ళు ఏదైనా ఒకటి చేస్తున్నటువంటి దాన్ని విధ్వంసకరమైనటువంటి పాలనకు అలవాటు పడినటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా లోపభూయిష్టంగా అబద్ధాలు చెప్పడం, ఆ అబద్ధాలు తీసి ప్రతిపక్షాల మీద వేసేయటం, ఇది తప్పుడు విధానం. మీరు ఏదైనా చేయదలుచుకుంటే పెట్టండి. 3వ తేదీ నుంచి స్టార్ట్ చేశామన్నారు, ఎక్కడిస్తున్నారు పెన్షన్స్, ఎక్కడ అందుతున్నాయి? వాలంటీర్లు పెట్టి తెల్లవారుజామున వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చినటువంటి మాట ఒకవేళ వాస్తవమై ఉండొచ్చు. వాలంటీర్స్ వద్దు అన్న తర్వాత ప్రత్యామ్నాయ మార్గాలు మీరు ఎంచుకుని చేయాలి కదా.
సరే, మనం గజేంద్ర గారిని ఇప్పుడే అడుగుదామండి.
ప్రభుత్వం అన్న తర్వాత ఏదో
ఒక నిమిషం అండి బాలస్వామి గారు, మనం మీ దగ్గరకు వస్తాను. గజేంద్ర గారు, మీరైతే ఇవాళ మధ్యాహ్నం 3వ తారీఖు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది. కొన్ని